Thota Trimurtulu మళ్ళీ జెండా మార్చేస్తారా? ఆయన ఇంకోసారి పార్టీ ఫిరాయించడానికి సిద్ధమవుతున్నారా? ఆయన వియ్యంకుడు జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే samineni udaya bhanu ఇప్పటికే janasena గూట్లో చేరారు. janasena పార్టీకి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. ఇటీవల samineni udaya bhanu, Thota Trimurtulu కలిసి రామచంద్రాపురం నియోజకవర్గంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దాంతో ఇప్పుడు Thota Trimurtulu కూడా సామినేని ఉదయభాను వెంట నడవబోతున్నారు, పార్టీ ఫిరాయించబోతున్నారు అంటూ కథనాలు ఊపందుకున్నాయి. అయితే Thota Trimurtulu ఇప్పుడప్పుడే పార్టీ మార్చే అవకాశం లేదు అంటూ అనుచరులు చెప్పుకొస్తున్నారు. తాజాగా ఆయన ప్రకటన కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. Thota Trimurtulu దాదాపు ముప్పై ఏళ్ల పాటు రామచంద్రాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో చక్రం తిప్పారు. తొలుత Telugudesam పార్టీ, ఆ తర్వాత ప్రజారాజ్యం, ప్రజారాజ్యంతో పాటు కాంగ్రెస్, కాంగ్రెస్ నుంచి మళ్ళీ Telugudesam, మళ్ళీ వైఎస్ఆర్సీపీ, ఇలా పార్టీలు మారినప్పటికీ తన సొంత నియోజకవర్గంలో తనదైన శైలిలో రాజకీయంగా ఆయన రాణించే ప్రయత్నం చేశారు. కానీ వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ హోదా దక్కినప్పటికీ నియోజకవర్గం మాత్రం మారాల్సి వచ్చింది. ఆయన mandapeta assembly నియోజకవర్గ ఇన్ఛార్జిగా గడిచిన ఆరేళ్లగా పనిచేస్తున్నారు. మండపేట నుంచి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో బరిలో దిగారు. అక్కడ Telugudesam పార్టీకి చెక్ పెట్టాలని ఆయన శక్తినంతా దారపోశారు. కానీ ఆయన శ్రమంతా వృధా అయింది. Telugudesam పార్టీకి అనుకూలంగా రాష్ట్ర వ్యాప్తంగా వీచినటువంటి పవనాలతో అక్కడ వైఎస్ఆర్సీపీ mandapeta సీటు దక్కించుకోవాలన్నటువంటి కల నెరవేరకుండా పోయింది. తోట త్రిమూర్తుల లక్ష్యం సిద్ధించలేదు. దాంతో ఇప్పుడు మళ్ళీ ఆయన తన సొంత శిబిరం వైపు ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకవైపు పిల్లి సుభాష్ చంద్రబోస్ రాజ్యసభ సభ్యుడి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ నాయకత్వంలో అక్కడ పార్టీ తిరిగి మళ్ళీ పుంజుకోవాలి అనేటువంటి ప్రయత్నంలో ఉంది. అదే సమయంలో అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించిన మాజీ మంత్రి చెల్లుబోయిన వేణు కూడా ఆ స్థానం కోసం కాచుకుని ఉన్నారు. పిల్లి సూర్యప్రకాష్ అంత సమర్థవంతమైనటువంటి నాయకుడిగా జనంలో కనిపించట్లేదు కాబట్టి ఆయన స్థానంలో మళ్ళీ పూర్వపు ఎమ్మెల్యే చెల్లుబోయిన వేణుకి పట్టం కట్టాలని వైఎస్ఆర్సీపీ నాయకత్వం ఆలోచన చేస్తుంది. మళ్ళీ వేణుకే రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ హోదా దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. సరిగ్గా ఈ సమయంలోనే Thota Trimurtulu రామచంద్రపురం వైపు కన్నేసినట్టుగా కనిపిస్తుంది. వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతూ రామచంద్రాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ తనకు కట్టబెట్టాలన్నటువంటి ఒత్తిడిని ఆయన తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన అనుచరులు వినిపిస్తున్నారు. కానీ తోట త్రిమూర్తులు మాత్రం జనసేన నేతలతో టచ్లో ఉన్నారు, త్వరలోనే ఆయన జనసేన కండువా కప్పుకునే అవకాశం లేకపోలేదు అనేటువంటి అభిప్రాయం రోజు రోజుకి బలపడుతుంది. జనసేనకు వ్యతిరేకంగా ఆయన కామెంట్స్ చేయడానికి సిద్ధపట్ల. జనసేన నాయకత్వాన్ని కానీ, జనసేన వైఖరిని కానీ, జనసేన విధానాలను కానీ విమర్శించడానికి తోట త్రిమూర్తులు ముందుకు రావడాల. ఇలాంటి నేపథ్యంలో ఆయన జనసేన కండువా కప్పుకుని తన వియ్యంకుడి బాటలో నడిచే అవకాశం లేకపోలేదు అనేటువంటి అభిప్రాయం బలంగా ఉంది. కానీ తోట త్రిమూర్తులు మాత్రం తాను పార్టీ ఫిరాయించే అవకాశం లేదని, తాను వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతానని, వైఎస్ఆర్సీపీదే రాబోయేటువంటి రోజులని, తిరిగి ఆ పార్టీ పుంజుకునే అవకాశం బలంగా ఉందని పైకి చెబుతున్నారు. ఇదంతా పైకి చెప్పే మాటలైనా లోపల ఆయన మనసులో మరో ఆలోచన ఉందా? నిజంగానే జగన్కి బై బై చెప్పేసి జనసేన శిబిరంలో చేరిపోతారా? చూడాలి మరి ఏం జరిగినా తోట త్రిమూర్తుల రాజకీయ పరిణామాలు మాత్రం ఆసక్తికరంగా ఉంటాయి. ఆయన నిజంగానే రామచంద్రపురం సీటు ఆశిస్తూ ఉంటే అక్కడి నుంచి Telugudesam పార్టీ తరపున ప్రస్తుతం మంత్రి వాసంశెట్టి సుభాష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి అక్కడ మళ్ళీ తోట త్రిమూర్తులకి ఛాన్స్ చాలా చాలా కష్టం. కానీ సుభాష్ మీద టీడీపీ నాయకత్వం నమ్మకం క్రమంగా తగ్గుతున్నటువంటి తరుణంలో తోట త్రిమూర్తులకి అవకాశం ఇవ్వడానికి చంద్రబాబు ఏ మేరకు సుముఖత వ్యక్తం చేస్తారు? ఒకవేళ త్రిమూర్తులు జనసేనలో చేరితే రామచంద్రాపురాన్ని జనసేన ఖాతాలో వేసేందుకు ఎంతవరకు సిద్ధమవుతారు అనేటువంటి అనేక ప్రశ్నలు ఉన్నాయి. దాంతో తోట త్రిమూర్తులకి జనసేన పార్టీలో చేరితే మండపేట సీటు ఎట్లానూ రాదు కాబట్టి ఇక రామచంద్రాపురం కూడా సీటు నమ్మకం లేకపోతే ఆయన జనసేన వైపు చేరడానికి మొగ్గు చూపరు అనేటువంటి అభిప్రాయం కూడా వినిపిస్తుంది. ఏమైనప్పటికీ ఆయన వైఎస్ఆర్సీపీలో కొనసాగుతారా, లేకుంటే వియ్యంకుడితో కలిసి కండువా మార్చేసి కొత్త జెండా పట్టేస్తారా చూడాలి. ఏమైనా తోట త్రిమూర్తుల పైన మాత్రం అత్యంత ఆసక్తికరం. గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా కాపు ఓటర్లలో ప్రభావితం చేయబోయేటువంటి అంశం.